కత్తులు పట్టే బదులు పెన్నులు పట్టుర్రి, చదువుకోర్రి. అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకుంటే ఆయన చదువుకున్నాడు కదా, ఆయన ఎన్ని పుస్తకాలు చదివిండు, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి ఆయనకి. ఆయన గన్ను గన్ను పట్టుకోమనిలే, పెన్ను పట్టుకోమన్నారు కదా. నెహ్రూ గారైనా, గాంధీ గారైనా, యొక్క సర్దార్ పటేల్ గారైనా, ఇంకో మహనీయుడైనా, అంబేద్కర్ గారైనా, యొక్క పెరియార్ రామస్వామి గారైనా పెన్ను పట్టుకోమన్నారు, పుస్తకం పట్టుకోమన్నారు, గన్ను పట్టుకోమనిలే. ఎవడు చెప్తారా గన్ను పట్టుకోమని? మరి ఆ bjp నాయకుల పిల్లలు గన్ను పట్టుకుంటారా, పెన్ను పట్టుకుంటారా? మీకు సిగ్గుశరం లేదురా బోసుడికే వాళ్ళు. ఓ అంటే కింద ట్రో ట్రోల్ చేస్తారు, బోడగాడు బొచ్చుగాడు ఇంకోటేదో. నేనేం చెప్తుర్రా? ఏది పడితే అది మాట్లాడతారు, ఒక్కటే ఆధారంతో మాట్లాడరు, ఒక డేటాతో మాట్లాడరు, ఏది పడితే అది ఒక మేక్ సెన్స్ అని మాట్లాడరు, రియాలిటీకి దగ్గర మాట్లాడరు. ఎవడు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసినా మీ మీ యొక్క లోపాలు సరిదిద్దుకోమని చెప్తున్నా. మాకు మీ మీద శత్రుత్వం లేదు. ప్రజలని మన దేశాన్ని బాగు చేసుకుందామని చెప్తే నా వ్యక్తిగతంగా ఒక మరి వ్యక్తిగతంగా చెప్తే చెప్పండి రా, నాకేం బాధ లేదు. కానీ అది కూడా రియాలిటీ దగ్గర చెప్పాలి కదా. నా మీద ఏదైనా బురద చల్లేటప్పుడు అది నిజ, దానికి ఏదైనా ఆధారం పెట్టుకొని చెప్పాలి కదా. For every action there is an equal and opposite reaction. చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ప్రకృతి ఊరుకోదు, కర్రు కాల్చి మీ పిర్రల మీద వాత పెడుతుంది బోసుడికి గాలు. బ్రాహ్మణుడు పైన ఉండడానికి కావాల్సిన ఏమేం చర్యలు ఉండాలి అంటే దేశ ప్రజల దగ్గర ఒక్కరి దగ్గర కూడా సంపద ఉండకూడదు. అది హింద్ ఒక్క ఒక్క క్రిస్టియన్ ఇస్లామే కాదు, హిందువుల దగ్గర కూడా. ఎవరి దగ్గర ఉండాలి సంపద? గుజరాతీ నాయకులు, గుజరాతీ వ్యాపారులు, బనియాలు, అట్లనే rss చెందిన బ్రాహ్మ ఆర్య బ్రాహ్మణులు, వీళ్ళ దగ్గర తప్ప దేశంలో ఎవ్వరి దగ్గర చిల్లిగా ఉండవు ఈ భూములు భూముల మీద పడ్డారు. మరి ఈ బ్రాహ్మణులకు ఇచ్చిన అగ్రహారాలు కూడా తిరిగి ఇచ్చేయాలి. రాజుల కాలంలో బ్రాహ్మణులకు ఇచ్చిన అగ్రహారాలు తిరిగి ఇచ్చేయాలి. ఇలా రాజుల కాలంలో భూ భూస్వాములకు ఇచ్చిన భూములు తిరిగి ఇచ్చేయాలి. మరి చట్టం అందరికీ ఒకటే కావాలి కదా, ఒకరికి డిఫరెంట్ గా ఇంకొకరికి డిఫరెంట్ గా పనిచేయద్దు కదా. They it's absolute యొక్క అబ్యూస్, ఏమంటారు, వెనకట ఎట్లయితే ఎట్లా చేసిండ్రో మనం ఊహించవచ్చు. దీన్ని బట్టి వెనకట మన మన పూర్వీ మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు, అదే మన మన తాతలు ముత్తాతలు ఎట్లా బతికిర్రో ఒక్కసారి ఈ ఇవన్నీ పరిశీలిస్తే అర్థమవుతుంది. ఇలా పాస్టర్లను చంపడానికి రెండు కారణాలు. ఒకటి ఫస్ట్ కారణం ఏంది అంటే, ఈ ఇప్పుడు praveen pagadala బ్రదర్ ఏది ఏం చేస్తున్నాడు, ఆయన రాజమండ్రి పోయి ఆ పేద పిల్లలకి, యొక్క ఎస్సీ ఎస్టీ బీసీలో ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళకి చదువు చెప్తున్నాడు, వాళ్ళకి ఆర్థికంగా సాయం చేస్తున్నాడు, వాళ్ళని పోషిస్తున్నాడు. ఈ ఈ ఎస్సీలు ఎస్టీలు కూడా చదువుకొని పైకి వచ్చిర్రు అనుకో, ఇక వాళ్ళకి మాకేం తేడా ఉంది? మేము మేము చెప్పేదంతా పొద్దుగాలేస్తే మా చెత్త అంతా మా యొక్క సనాతన అధర్మం చెప్తున్నదంతా ఆర్యుడు ఆర్యుడు గొప్పవాడని చెప్పబడుతుంది, ఆర్యుడు పైన ఉండాలని చెప్పబడుతుంది. వీళ్ళు కూడా చదువుకొని వీళ్ళు పైకి వస్తే ఇక వాళ్ళకి మాకేం డిఫరెన్స్ ఉంది? మా తీరే మా సిద్ధాంతమే తప్పు అయిపోయింది కదా. భారత్ యొక్క ఎట్లయితే కొన్ని రాజ్యాలు ఇస్లామిక్ స్టేట్స్, ఇస్లాం రాజ్యాలు, క్రిస్టియన్ రాజ్యాలు ఉన్నాయో, భారతదేశాన్ని సనాత సనాతన అధర్మ రాజ్యంగా చేయాలి. అంటే అన్య మతాలు ఉండకూడదు. ఉండకూడదు అంటే ఏం చేయాలి? వాళ్ళు వాళ్ళు ఈ సనాతన అధర్మం లెక్కన కన్వర్ట్ కావాలి. లేదు అంటే వాళ్ళని చంపేస్తారు. ఈ రెండు ఈ రెండే ప్రధాన కారణాలు నాకు నాకు అర్థమైన కాదు. నేను వాస్తవం చెప్తున్నా, నేను ఎవరి మీద నాకు శత్రుత్వం లేదు, ఏ కులమైనా ఏ మతమైనా ఏ బిలీఫ్ సిస్టమ్ అయినా. వాళ్ళు నష్టం చేయనంత వరకు వాళ్ళు ఏ దేవుని మొక్కున్నా నాకు వచ్చే సమస్య లేదు. ఏ ఏ ఇప్పుడు ఒక్కటే ఆలోచించండి, ఏ పక్షి ఏ జంతువు ఏ దేవుని మొక్కుతుంది నాకు చెప్పండి, చెట్టు ఏ దేవుని మొక్కుతుంది చెప్పండి. మరి బతుకుతలేవా అవి ప్రశాంతంగా? మన పూర్వీకులు కూడా రాతియుగం మనుషులైనా సరే ఇప్పటికీ అమెజాన్ అడవులకు పోదాం, లేకపోతే శ్రీలంక అడవులకు పోదాం, వాళ్ళు ఏ దేవుని మొక్కుతారో నాకు చెప్పండి, ఏ దేవుని మొక్కు. సో అంటే దాని అర్థం ఏంది? దేవుని మొక్కకుండా మనం బతుకుతాము, ప్రకృతి నియమాలను పాటిస్తున్నాం, పాటిస్తాము, అది బతికే బతికేస్తాం అన్ని జీవులు లెక్క మనం. మరి ఎందుకు మొక్కాలి ఇవన్నీ, ఎందుకు పాటించాలి ఇవన్నీ అంటే అప్పుడు బతికే కంటే ఇంకా ఒక డిసిప్లిన్ గా, ఇంకా ఒక క్రమశిక్షణతో బతకడానికి, ఇంకా ఉన్నతంగా బతకడానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పారు ఒక సిద్ధాంతం. అది నచ్చినోడు పాటించండి, నచ్చకపోతే పాటించకండి. దానివల్ల నాకు వచ్చే సమస్య ఏమీ లేదు, ఏ దేవుని మొక్కినా మొక్కకపోయినా. అందరికీ ఒకటే సూర్యుడు ఉన్నప్పుడు అన్ని అందరూ ప్రకృతి ధర్మాలు పాటించాల్సిందే ఎండ్ ఆఫ్ the day. ఏ మతంలో అబద్ధం ఆడమని చెప్పరు, ఏ మతంలో అమ్మను కొట్టమని చెప్పరు, ఏ మతంలో ఇట్లా నెగిటివ్ చెప్పరు. అప్పుడు బ్రిటిష్ వాని కాలంలో ఏమేమైనాయో ఆ బ్రిటిష్ వానికి ఊడిగం చేసిన బూట్లు నాకినటువంటి ఈ నయా బ్రిటిష్ యొక్క ఆర్య ఆర్య బ్రాహ్మణులు అదే చేస్తున్నారు. వాడు బ్రిటిష్ వాడు పైన ఉండడానికి, దేశ సంపద కొల్లగొట్టడానికి వాడు ఏమేం చేసిండో వాడి వారసులైనటువంటి వీళ్ళు మళ్ళీ అవే అవే కంటిన్యూ చేస్తారు, అదే పాలసీస్. దేశ ప్రజల ప్రజల సంపద దోసుకోవాలి, అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టాలి, ఇక ఇట్లా మిగతా తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలను వాళ్ళ అడుక్కునేటట్టు చేయాలి. అది అది వాళ్ళ కుట్ర.